పార్టీ మీద ప్రేమతో ఏం కాదు, వాళ్ళు చేసేటువంటి మసిపూసి మారేడుకాయ చేసేటువంటి ఏ అయితే 420 పథకాలు ఏవైతే జనాలకు చూపెట్టిరో దాని ద్వారానే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఓడిపోవడం జరిగింది సార్. అవన్నీ మీకేదో ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాము, లేకపోతే రేపు కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలతో పాటుగా తులం బంగారం కూడా ఇస్తాం, దాంతో పాటుగా మీకు దళితులకు, మేము దళితులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీకు కేసీఆర్ ప్రభుత్వం మీ 10 లక్షలు ఇస్తుంది, మేము 12 లక్షలు ఇస్తాము, అది ఎస్టీలకు ఇస్తాము, బీసీలకు ఇస్తాము, ఇట్లా మసిపూసి మారేడుకాయ చేసి అధికారం రావడం జరిగింది సార్. అదే మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే ఈ 400 హామీలు ఏ అయితే గ్యారంటీలని ప్రజలకు చెప్పిరో దాని ద్వారానే ఎమ్మెల్యే గారు ఓడిపోవడం జరిగింది. దాంతోపాటుగా మా గౌరవ ఎమ్మెల్యే గారు గత 6 పర్యాయాలు కూడా ఇక్కడ వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సరే మారుదామనుకున్నారు, కానీ మార్చినాక వాళ్ళు మా ప్రజలు ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అయ్యో మా ఎమ్మెల్యే గారిని మేము కోల్పోయామే, మేము పథకాలు ఇచ్చేటువంటి మా చంద్రశేఖరరావు గారు మేము కోల్పోయామే అనే బాధ ప్రతి ఇంట్లో కూడా నాతో ప్రతిరోజు సమస్యగా వచ్చి చెప్పుకునే ప్రజలు కూడా నేను చూస్తున్నాను సార్.
ఓకే సార్, ఈ 11వ వార్డులో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో పరశురామ్ గారు ఫెయిల్ అయినారని అంటున్నారు సార్ ఇక్కడ స్థానిక ప్రజలు. దీనికి మీరు ఏం చెప్తారు సార్?
అయితే ప్రభుత్వం తీసుకున్నటువంటి డబుల్ బెడ్రూమ్ కార్యక్రమం ఏదైతుందో దాంట్లో ప్లేస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది మొత్తం కూడా ఒకే చోట ఉండాలి. ఆ చోట ఉన్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక్కడ అందరికీ ఒకే చోట ప్లేస్ లేదు సార్. ప్లేస్ మనం బయట కొనుక్కుందామంటే అది చెడు. నేను ఒక 2-3 సార్లు మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాను. ప్లేస్ మనం ఎక్కడ చూసుకుందామంటే గవర్నమెంట్ స్థలం ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ లేదు. ఆడ తీసుకోలేక మేము ఆ డబుల్ బెడ్రూమ్ అనేది ఇవ్వలేకపోయినాము. ఇచ్చినా కూడా అక్కడ స్థలానికి మనం డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టి తీసుకుంటే ఇదేదో నేను తీసుకున్నా లేకపోతే ఇంకో వాళ్ళు తీసుకుంటే చెడ పేరు వస్తుందని నేను దాని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు సార్.
ఓకే సార్, ఈ 11వ వార్డులో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన దళిత బంధుతో సహా బీసీ బంధు కూడా ఫ్లాప్ అయింది అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం?
దళిత బంధు అనేది ప్రభుత్వాన్ని నేను తప్పు పట్టకూడదు సార్. ఆయన అనేది అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగానే వారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది సార్. ఆ పథకంలో ఉన్నటువంటి లోతుపాతులు అనేది కూడా మా ఏదైతే దళిత సమాజం ఉందో దాన్ని అర్థం చేసుకోలేకపోయింది. దాంతో పాటుగా ఈ పథకం ద్వారా ఎవరైతే మా మిత్రులు బీసీ సోదరులు కానీ ఇంకోళ్ళు కానీ ఓసీ సోదరులు కానీ వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వీళ్ళకి ఒక్కరికి 10 లక్షలు ఇచ్చేది అనే ఆలోచన ఉందా సార్. ఫెయిల్ ఏం కాదు అది పాస్. ఎందుకంటే 10 సంవత్సరాలు మనం 10 లక్షలు ఇస్తున్నారంటే వాడి జీవితకాలంలో ఒక అసెట్ క్రియేట్ చేసుకొని ఆ క్రియేషన్తో జీవితకాలం భక్తులు అనే ఆలోచనతో ఉన్నది. సో దాని ద్వారానే అది ఫెయిల్ అయితే కాదు సార్. ఎందుకంటే 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఎంత పెద్ద స్కీమ్ కూడా మనం పెట్టలేదు. ఏదైనా ఒక చిన్న డైరీ ఫాము లేకపోతే కారు లేకపోతే ఇంకేమైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమ పెట్టుకొని దాని ద్వారా జీవనోపాధి జాగ్రత్త అనే ఆలోచనతోటి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. కానీ సరే గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి బడ్జెట్ అంచెలంచెలుగా చేయాలనే ఆలోచన ఉంది సార్. సార్, అది ఏదైతే కొంత ప్రాంతానికి మాత్రమే కేటాయించడం వల్ల దాని మీద నెగిటివ్ స్టార్ట్ అయినాయి. అది ఒకేసారి స్టార్ట్ చేస్తే బాగుండేది, కానీ ఒకేసారి స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం దగ్గర అంత సొమ్ము ఉండదు కాబట్టి అంచెలంచెలుగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది సార్. సార్, అనుకోని కొన్ని అవరోధాలతో ఈ కార్యక్రమం ఫెయిల్ అయింది అనుకుంటారు, కానీ ఫెయిల్ అయితే కాదు సార్. మా దృష్టిలో అది మంచి ప్రోగ్రామ్, అది కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. అది ఫెయిల్ అయ్యి అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పి 10 లక్షలు కాదు మేము 12 లక్షలు ఇస్తామనే ప్రోగ్రామ్ ఎందుకు పెడతారు సార్?
ఓకే సార్, 11వ వార్డు సంబంధించిన పక్కన ఉన్న తాండాలో విద్యా వైద్యం సరిగా అందలేదు, గత పాలకులు నిర్లక్ష్యం చేశారు అంటున్నారు సార్. ఇది ముమ్మాటికి ఎంతవరకు నమ్మొచ్చు?
విద్యా వైద్యానికి విషయానికి వస్తే మా గౌరవ ఎమ్మెల్యే గారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పనిచేశారు. విద్య విషయంలో మా దగ్గర ఎన్నైతే ప్రభుత్వం గురుకుల పాఠశాలలు ప్రవేశపెట్టిందో అన్ని గురుకుల పాఠశాలలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్. ఇక్కడ బీసీ గురుకులం ఉంది, ఎస్సీ గురుకులం ఉంది, ఎస్టీ గురుకులం ఉంది. దానికి తోడుగా ఇంకా సంక్షేమ హాస్టల్ కూడా మా ప్రాంతంలో అన్నిటికి సంబంధించిన హాస్టల్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్. ఇక్కడ విద్యకు చిన్న చూపు చేయడం మాట తప్పు సార్, ఎవరన్నా కూడా తప్పు. మీరు కూడా జనాల దగ్గర చూసు కాదు, ఇక్కడ ప్రత్యక్షంగా ఏ విద్యాలయాలనే కూడా మీరు చూడొచ్చు సార్. ఇక్కడ జూనియర్ కాలేజ్ ఉన్నది, 10th class సంబంధించిన 5 స్కూళ్ళు 6 స్కూళ్ళు ఇక్కడ మండలంలో ఉన్నాయి. నియోజకవర్గాన్ని చూసుకుంటే అన్ని ఇక్కడ ఏవైతే గురుకులాలు ఉన్నాయో అన్ని గురుకులాలు కూడా ఇక్కడ బీసీ వెల్ఫేర్ జ్యోతిబా పూలే మహిళలు ఉంది, ఇక్కడ ఎస్సీది ఉన్నది, ఎస్టీది ఉంది, బాయ్స్ది దంతలపల్లిలో ఉంది, ఇది కాకుండా ఏకలవ్య ఉంది సీరోల్లో, అంటే దరిదాపుగా మైనార్టీకి సంబంధించిన కొరిలో ఉంది. మనకి ఇక్కడ రాని స్కూళ్ళు గురుకులు అనేది ఎయ్యి లేకుండా లేవు సార్. విద్యా విషయంలో గౌరవ మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రావు గారి సలహా సూచనలతో విద్యకు పెద్దపీట వేసిర్రు. విద్య విషయంలో చిన్న చూపు అనేది లేదు సార్. ఇక వైద్యం విషయానికి వస్తే ఉన్నటువంటి ఇక్కడ తండాలు దూరంగా ఉంటాయి కాబట్టి వెసులుబాటు లేదు కాబట్టి పల్లె దవాఖానాలు కూడా ప్రతి చోట నిర్వహించారు సార్. కొన్ని కారణాలతో ఈ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఏమంటారో దాని బడ్జెట్ విషయానికి వస్తే చివరి దశలో అంటే చివరి ఎలక్షన్ మూమెంట్లో వచ్చినప్పుడు కొన్ని పల్లె దవాఖానాలు కూడా స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్లేస్ లేకపోవడంతో అక్కడ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోయారు. దానికి తోడు అదన్నీ గుర్తించిన మా ఎమ్మెల్యే గారు ఎవరైతున్నారో గౌరవ చంద్రశేఖరరావు గారి దృష్టికి తీసుకెళ్ళి, కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, హరీష్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఈ 10 పడకల దవాఖాన్ని ఇక్కడ 100 పడకల హాస్పిటల్ చేయడానికి కూడా ఇక్కడ శంకుస్థాపన చేశారు సార్. సరే, అనుకోని రీతిలో గవర్నమెంట్ ఓడిపోవడం జరిగింది.
దానికి ఇప్పుడు మేమైతే ప్రతిరోజు దాని కౌంటర్గా ప్రతిరోజు నేను ప్రెస్ నోట్ ఇస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మా చంద్రశేఖర్ రావు గారు 1000 పడక 100 పడకల హాస్పిటల్ ఏదైతే పెట్టాలనుకున్నారో దాన్ని కూడా కంపల్సరీగా ప్రభుత్వం శాంక్షన్ చేసినది, ఆ డబ్బులు కూడా మంజూరై ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆలోచిస్తున్నాం సార్. దానికి తోడు ఇది కాకుండా ఇంకా ఇప్పుడు ఇక్కడ మిగిలిపోయిన కొన్ని పనులు నేను చెప్పినట్టు ఇవ్వదాకా 2 కిలోమీటర్ల వరకు సీసీ రోడ్లు వేయించుకున్నాం, మా దళిత కాలనీ అని చెప్పాను, పార్క్ వేసుకున్నామని చెప్పాను. దీనికి తోడు ఇంకా కొన్ని రోడ్స్ కూడా మిగిలిపోయి, అంటే ఫస్ట్ దశలో ఉన్న రోడ్లు దొడ్డు కంకర వేసినాక గవర్నమెంట్ ఓడిపోవడం జరిగింది. అటు దానికి బడ్జెట్ కూడా శాంక్షన్ అయింది. దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలతో ప్రతిపాదనలు కూడా పంపించాము, మంజూరై వచ్చింది, టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది. అనుకోని విధంగా ఏ అయితే ప్రోగ్రామ్స్ అన్ని మేము స్టార్ట్ చేశామో ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ వచ్చిన గవర్నమెంట్ మొత్తం కూడా పెండింగ్లో పడేసి ఇప్పటి వరకు కూడా తట్టెడు మట్టి కూడా ఎక్కడ పోసినా దాఖలాలు అయితే లేవు. మీరు ప్రత్యక్షంగా ఎవరిని అడిగినా ఎక్కడైనా.